హాయ్ అండి, మనము కిచెన్ వేస్ట్ రెడీ చేసుకుంటాం కదా లేయర్ పద్ధతిలో. రెడీ చేసుకున్న కిచెన్ వేస్ట్ అంతా నేను ఇక్కడ కుప్పగా వేసిన చూడండి. కుప్పగా వేస్తే ఎంత మంచిగా మక్కిందో ఇక్కడ చూడండి మీరు. ఇక చూడండి, ఇట్లా నేనేం చేస్తా, మిద్దె తోటలో అంతా లేయర్ పద్ధతిలో వేసుకొని ఇక్కడ వచ్చినప్పుడు ఒక సంచిలో నింపుకొని వీటికి తెచ్చి ఇక్కడ కుప్ప పోస్తానమాట. కుప్ప పోస్తే చూడండి ఎంత మంచిగా అయ్యిందో. ఇక చూడండి, మీకు చూపిస్తా చూడండి. కిచెన్ వేస్ట్, ఎర్రమట్టి, ఎరువు మూడు లేయర్ పద్ధతిలో కలుపుకొని నేను ఇట్లా వేసుకుంటా కదా, ఇక ఇట్లా తయారవుతుంది చూడండి. కిచెన్ వేస్ట్లో మొలిచిన మొక్కలు మనం అన్నీ వేసుకుంటాం కదా, టమాటా, చింతపండు పిప్పి, ఇట్లా అన్నీ అన్నీ మొలిచినాయి చూడండి. అయితే అదే విధంగా మళ్ళీ ఈరోజు నేను సంచి తెచ్చిన, అంటే అక్కడ లేయర్ పద్ధతులు వేసుకుంటా కదా, అక్కడ జాగలేదని చెప్పి ఇట్లా తెచ్చి ఇక్కడ కింద పోస్తా. ఇట్లా చెట్ల నీడకు ఇట్లా కింద పోస్తే మంచిగా ఎరువు అనేది తయారవుతుంది చూడండి. ఇప్పుడు ఇట్లా పోసినాం కదా, ఇక వాన పడి ఎండ కొట్టి మంచిగా ఇప్పుడు నేను చూపించినట్టు ఎరువు అనేది తయారవుతుంది చూడండి. మళ్ళీ ఒకసారి నేను ప్రతి వారం ఇట్లా సంచి తెచ్చి ఇట్లా చెట్టు కింద పోస్తానమాట. ఇంకా అలాగే ఈరోజు కూడా పోసిన. ఇక వాన పడుతుంటుంది, ఎండ కొడుతుంటుంది, నీడకే ఉంటుంది. ఇక చక్కగా ఎరువు అనేది తయారవుతుంది. మనం డైరెక్ట్ కుండి నింపుకొని మనము మొక్కలు పెట్టుకోవచ్చు అనమాట. అలాగే ఇంకో సంచి కూడా ఉంది, ఇది కూడా దీంట్లోకే పోతాం చూడండి. ఇట్లా కుప్ప పోసేస్తాను అనమాట నేను. అంత మన గార్డెన్లో వచ్చిన వేస్ట్, కిచెన్ వేస్ట్, పిడికలు ఏది ఉంటే అది సంచులలో నింపుకొని ఇక్కడికి వచ్చినప్పుడు తెచ్చి ఇట్లా కింద పోస్తా. అక్కడ జాగలేదు కాబట్టి సంచులలో నింపుకొని ఇక్కడ తెచ్చి ఇట్లా పోస్తా అనమాట. ఇక మనకు అవసరం ఉన్నప్పుడు కుండీలలో నింపుకొని ఇట్లా మంచిగా విత్తనం నాటుకోవచ్చు. చూసిర్రు కదా, మనం లేయర్ పద్ధతిలో మట్టి, కిచెన్ వేస్ట్, ఎరువు కలుపుకొని ఇట్లా ఒక దగ్గర కుప్ప వేసేసుకుంటే మనకు అవసరం ఉన్నప్పుడు మొక్కలకు వేసుకోవచ్చు, డైరెక్ట్ కుండీలో పెట్టుకొని విత్తనం పెట్టుకోవచ్చు. మరి మీరు కూడా ఈ పద్ధతి మీకు నచ్చితే మీరు ఇలానే చేసుకోండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.